ప్రస్తుతం ఏపీ వ్యవహారాల్లో అటు మీడియాలోనూ ఇటు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ ఏంటంటే రామ్ గోపాల్ వర్మ అరెస్ట్. ఇదే ఇప్పుడు ఎక్కడ చూసినా మారుమోగిపోతుంది. రామ్ గోపాల్ వర్మ ఏపీ పోలీసుల వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తనను అరెస్ట్ చేయడానికి వచ్చిన ఏపీ పోలీసులతో వర్మ దొంగ పోలీస్ ఆట ఆడుతున్నాడనే కామెంట్లు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ సమయంలో పవన్ స్పందించారు. ఏపీలో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిన టాపిక్ లో ఒకటి రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ వ్యవహారం. ఇదే సమయంలో ఈ వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan స్పందించారు. ఇందులో భాగంగా తన పని తాను చేస్తున్నానని, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారని పేర్కొన్నారు. ఇక లా అండ్ ఆర్డర్ హోంమంత్రి చూసుకుంటారని pawan kalyan బదులిచ్చారు. ఇదే సమయంలో చంద్రబాబును ఇబ్బంది పెట్టినప్పుడు ధైర్యంగా వ్యవహరించిన పోలీసులు ఇప్పుడెందుకు తటపటాయిస్తున్నారనే విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ఢిల్లీలో మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానంగా ఈ వ్యాఖ్యలు చేశారు. ఇదే క్రమంలో జగన్ కు అదానీ ముడుపుల వ్యవహారంపై సీఎం చంద్రబాబుతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పిన pawan kalyan హోంశాఖ, శాంతి భద్రతలు తన పరిధిలో లేవని స్పష్టం చేశారు. ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్న pawan kalyan కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో భేటీ అయ్యారు. ఈ భేటీలో పలు కీలక విషయాలపై చర్చించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన జలశక్తి మంత్రిగా షెకావత్ పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ఎంతగానో సహకరించారని అన్నారు. ఇక ఏపీ పర్యాటక రంగంలో 7 ప్రాజెక్టులపై ప్రతిపాదనలు అందించామని తెలిపారు. ఇకపోతే ఏపీకి 975 కిలోమీటర్ల మేర సుదీర్ఘ సముద్రం తీరం ఉందని, గండికోట ఇండియన్ గ్రాండ్ క్యానియన్లా అభివృద్ధి చేయవచ్చని అన్నారు. ఇదే క్రమంలో ఏపీలో టూరిజం యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని కోరినట్లు తెలిపారు. వీటిపై కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని పవన్ పేర్కొన్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.